మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్.
వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి దయచేసి. ఇంకా వేరే బండ్లు కావాలంటే కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేసేటప్పుడు మీ జిల్లా, మండలం, అడ్రస్ రాయండి. ఎందుకంటే అమ్మేవాళ్ళు ఎవరైనా మీ కామెంట్ చూస్తారు. మీకు కావాల్సిన బండి పేరు కూడా రాయండి. Bajaj Maxima truck అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2018 మోడలు. ఈ ఆటో పేపర్స్ ఫోర్సులు లేవండి, ఇన్సూరెన్స్ లేదు, ఫిట్నెస్ లేదు. ఈ ఆటో రేట్ వచ్చేసి పోయినసారి ఎక్కువ చెప్పారు, ఈసారి తగ్గించారు రేటు. 1,80,000కి ఇస్తామని చెప్పి అంటున్నాడు ఓనరు. తెలంగాణలోని రంగారెడ్డి జిల్లాలో నారాయణఖేడ్లో ఉందండి ఈ బండి ఉన్న అడ్రస్.